ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీ అందరికీ తోడుగా ఉండునగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. దేవుడు ఎల్లప్పుడట మనకు మేలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మనం భూలోకంలో కొన్ని సంఘటనలు చూస్తాం. ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగితే సిద్ధంగా ఉంటుంది అగ్నిమాపక దళం. గమనిస్తున్నాంగా. ఒక ఇరుకులో కానీ ప్రమాదంలో ఉంటే మనం నెంబర్ ఫోన్ చేయగానే వాహనం వచ్చి అక్కడ నిలబడుతుంది. అంటే నీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్న వాహనం. ఒకవేళ అగ్ని ప్రమాదం వాటిల్లితే దాని పరిష్కారం సిద్ధంగా ఉన్న కొన్ని దళాలను మనం గమనిస్తున్నాంగా. అయితే ఈ చిత్రం ఏమిటో తెలుసా? దేవుడు కూడా మానవులమైన వారికి పిలిచిన వెంటనే పలకడానికి, సహాయం కోరిన వెంటనే సహకరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆ విషయాన్ని మనం మర్చిపోయి కష్టం రాగానే అయిన వాళ్ళ వైపు తిరుగుతాం. ఇరుకు ఇబ్బంది రాగానే అధికారుల వైపు మరొకరి వైపు తిరుగుతాం. కానీ నీకు సమస్తము సమకూర్చి మేలు చేయగలిగిన దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు అనే సంగతి జ్ఞాపకానికి రాకపోవడం బాధాకరం. మరి ఆయన సర్వశక్తిమంతుడే కదా. ఆయన మన కొరకు సిద్ధంగా ఉండడం అంటే అసలు మామూలు విషయం కాదు. ఆయన వేల కొలది దూతల మధ్యలో ఉన్నాడు, సర్వసృష్టిని నడిపిస్తూనే ఉన్నాడు. కానీ నిన్ను తన రూపంలో చేసుకున్నాడు గనుక నీ మీద ప్రేమ నిలిపినవాడు, ప్రేమ కంటే బాధ్యత కలిగినవాడు, దానికంటే నీ తల వెంట్రుక రాలిపోవడం కూడా ఆయనకు తెలుసట. అంటే ఇంత కోట్ల మంది ప్రజల్లో నీవు గుర్తింపు పొందావు, నీ మీద ఉంచాడంటే నీ భక్తి నాకున్న గొప్పతనం కాదుగా, ఆయన పోలికగా మనం చేయబడ్డాం గనక అంత బాధ్యతగా చూస్తూ ఉన్నాడు. కనుక నీకు ఇరుకు ఇబ్బంది రాగానే కంగారు పడవాలి. ఓ సేవకుడిగా చెప్పగలిగిన మాట, సమస్యలు రావని ఎక్కడా లేదు. రోజుకి ఎన్నిసార్లైనా శ్రమలు రావచ్చు. కానీ నీ మీద దృష్టి నిలిపి నీ సహాయం చేసేవాడు ఒకడున్నాడని కీర్తనాకారుడు రాసిన పన్నెండవ అధ్యాయములో ఐదో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. కీర్తనాకారుడు రాసిన పన్నెండవ కీర్తనలోని ఐదో వాక్యం, బాధపడు వారికి చేయబడు బలాత్కారమును బట్టి. కొంతమంది అట బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారట. ఎందుకు అలా బాధపడుతున్నారు? ఎందుకు వాళ్ళు ఆ విధంగా కుమిలి ఏడుస్తున్నారు? నిద్రాహారాలు మాని గడగడ వణికిపోతున్నారు. ఏమిటంటే బలాత్కారులను గుంపు ఉన్నారట.
ఆ బలాత్కారులు వీళ్ళ మీద పడి బాధించడం మొదలు పెడతా ఉన్నారు. ఈ లోకంలో కూడా అధికార బలం ఉన్నవాడు, కండ బలం ఉన్నవాడు, పరిస్థితులు సమాజంలో బలం ఉన్నవాడు బలహీనను పిండుకు తింటుంటాడుగా, విలపింపజేస్తూనే ఉంటాడుగా. ఇది జరుగుతూనే ఉంది. ఆయన ఏమంటున్నాడు తెలుసా? బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రులు కూర్చుని నిట్టూర్పులు విరుస్తున్నారంట. అయ్యో మాకు ఇదే కదా, మా బ్రతికింతే కదా, మాకు ఎవరూ లేరు కదా, మాకు సత్తా శక్తి ఓపిక లేదు కదా, మా మాట సాగదు కదా, మా మాట వినేవాడు లేరు కదా. ఈ దరిద్రులు నిట్టూర్పులు విడుస్తారట. అంటే ఓ రకంగా తన బాధను చెప్పుకునేందుకు వినేందుకు ఎవరూ లేరన్నట్టుగా నిరాశగా నిట్టూర్పులు విడుస్తూ చతికిల పడితే ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఈ నిట్టూర్పులు విడిచేవారు నిట్టూర్పులు నేను వినే దేవుడను. బాధపడేవారు బలాత్కారం చేత బాధ అనుభవిస్తుంటే నాకు కనబడుతుంది, నేను లేస్తాను. ఆ వాక్యం నన్ను బాగా ఆకట్టుకుందండి. అక్కడ రాయబడిన మాట, నేను ఇప్పుడే లేచేదను. దేవుడే లేస్తే ఎలా ఉంటుంది? దేవుడు లేచేది ఎవరి కోసం? దేవుడు లేచేది నిట్టూర్పులు విడిచేవారి కోసం. దేవుడు లేచేది ఎవరి కోసం? లేఖనాల ప్రకారం బాధపడేవారి కోసం. మరి అంతటి దేవుడు లేచాడా? ఆయన లేచాక సముద్ర పొంగును అణుస్తాడుగా. జీవితంలో ఎన్ని తుఫానులు వచ్చినా ఒక్క క్షణం దాన్ని గద్దిస్తాడుగా. నిన్ను విడిపించడానికి నిలబడితే నీవు కోరుకోవాలి, కానీ ఎలాంటి రక్షణ కావాలన్నా ఇస్తాడు ఆయన. బంధువుల మధ్యలో ఉన్నా, బలహీనుడిగా నీవున్నా, శత్రువుల మధ్యలో ఉన్నా, అగ్ని గంధకాల మధ్యలో ఉన్నా, సింహాల మధ్యలో ఉన్నా, చీల్చే తోడేళ్ళు లాంటి వారి మధ్యలో ఉన్నా, తేలిగ్గా నిన్ను అగౌరవపరిచే వారి మధ్యలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన లేస్తాడు. ఈరోజు ఎందుకు ఈ మాట మరలా మరలా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నీ కొరకు లేచే దేవుడు ఉన్నాడు, లేస్తాడు. ఆయన తప్పక నీవు కోరుకున్న రక్షణ కలుగు చేస్తాడు. ఆ కృప మీకు కలగాలని నేను కోరుకుంటున్నా. ఎంతకాలం నలిగిపోతారు? ఎంతకాలం కన్నీటితో ఉంటారు? ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి తండ్రి అని మొరపెట్టగలిగితే ఆయన ఇప్పుడే నీ సమస్యలను పరిష్కరించడానికి లేచి నీ దగ్గరకు వచ్చునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డలందరినీ దీవించండి, వాళ్ళకున్న సమస్యను విడిపించండి, నాదుడిగా కాపరిగా నడవండి, పిల్లలని పెద్దలని దీవించండి, ఆరోగ్యం అందరికీ కలుగు చేయండి, ఐక్యత కలుగు చేయండి, రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి. వ్యాపార వ్యవసాయ ఉద్యోగాలను, చదువుకునే పిల్లల జ్ఞానం కొరకు, ఎదిగిన పిల్లల ఉద్యోగ వివాహాల కొరకును, సంతానం లేని వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఏ సమస్య ఉన్నా తప్పక కార్యం చేసి విన్నపానికి జవాబు ఇచ్చి వాళ్ళకు మేలు చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.